ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్ ఓషన్ లాగా ఉంది. ఎంజిఎం హాస్పిటల్ పోతే నేను ఒక 7-8 రోజులు హాస్పిటల్ వాళ్ళతోటి 4 గంటలు కూర్చున్నాను. అంటే ఆ ఓషన్ నుంచి మనం దాని నుంచి బయటకు వచ్చి ఇంకా చూడాలి అని అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు చాలా కష్టంగా ఉంది.
సిటీలో, నర్సంపేట సిటీలో కూడా కొన్ని డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఇరుకు ఇరుకు గల్లీలు ఉన్నాయి మేడం.
ఉన్నాయి.
చాలా
వాళ్ళ ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి అంతే కదా, అలాగే ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. మనం ఏమన్నా అంటే మళ్ళీ ప్రాబ్లం. నదిలో ఇల్లు ఉండకూడదు. నదిలో ఇల్లు కొడితే అది కొట్టేస్తుంది కదా మళ్ళీ. నది కోర్సు మార్చమంటే అది ఎన్ని వేల కోట్లతోటి కూడుకుంటుంది. Most important lake in the world and second most important lake in the country. So దీనికి first of all eco tourism పరంగా ఇక్కడ చూడడానికి ఎలాంటి అవెన్యూస్ ఉన్నాయి, because ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ నాకు వచ్చింది కాబట్టి దాని గురించి నేను వచ్చాను. ఎలా డెవలప్ చేయొచ్చు దీన్ని, ప్లస్ మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్న పరిస్థితుల్లో ఎక్కడన్నా ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా ఈ రిలేటెడ్గా, because ఇక్కడ కనుక ఓవర్ఫ్లో ఆఫ్ ఈ లేక్ అవుతే కనుక చాలా మటుకు మనకి రోడ్స్ అన్నీ మునిగిపోయే అవకాశం ఉంది కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా అని మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి ఇక్కడికి వచ్చి చూడడం అవుతూ జరిగింది ఈరోజు. ఇప్పుడు కూడా మనం సివిల్ వర్క్స్ అనేవి వర్షాలు లేనప్పుడే టేకప్ చేయాలి. సో ఇప్పుడు ఓన్లీ ఎమర్జెన్సీ పరంగా యాక్షన్ తీసుకునేదానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని ఇమీడియట్ ప్లగ్ చేసేదానికి యాక్షన్స్ తీసుకుంటారు, యూజింగ్ the bags కానీ ఏవి కానీ వాటితోటి చేస్తారు. బట్ ఆఫ్టర్ that అన్నా కూడా ఒక పర్మనెంట్ ప్లాన్ తోటి వర్షాలు తగ్గిన తర్వాత కొద్దిగా ఎండ ఉండి మినిమం ఒక కొద్ది కాలం వరకు ఎండనే ఉంటుందన్న టైంలో ఇలాంటి సివిల్ వర్క్స్ అయితే టేకప్ చేయాలి.
మేడం, ఇప్పుడు ప్రత్యేకంగా లో లెవెల్ బ్రిడ్జిలతో చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి గురజాల, ఒకటి మాదన్నపేట, ఒకటి నెక్కొండ రోడ్డు, చెన్నారావుపేట, వాటి లో లెవెల్ బ్రిడ్జ్ కొంచెం ప్రాబ్లం ఉంది మేడం, వాళ్ళ వర్ష ప్రభావం వస్తే.
దాని మీద ఒక ప్లాన్ అయితే చేయాలండి. ఇప్పటి వరకు నేను అది మన స్కోప్లోకి రాలే, because వర్షాలు పడినప్పుడే మనకు వాటి గురించి ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా వస్తుంది. ఎనీవే ఈ otherwise R&B department complete roads యొక్క రిఫార్మేషన్ దాని మీద వర్క్ చేస్తుంది. అందులో ఈ రోడ్స్ని కూడా మేము ఇంక్లూడ్ చేసి వర్క్ చేసేదానికి చూస్తాం.